ప్రభును చూచి ప్రవిడి మా విద్య మీ వరి అంటే ప్రభును.
ఈమె పాడిన గీతికలో నాకు అంత అంత రుచికరింపలేదు. కానీ ఈమె కంఠస్వరము మాత్రము వీణానాదములే శ్రోత్రేప్రయముగా ఉన్నది. ఈమెకి ముక్తాహారము ఇచ్చి పంపించుము.
ఓ గోసాంగి పడుచు, మహారాజు గారు అనుగ్రహించి మెచ్చి ఇచ్చిన ఈ బహుమతిని పరిగ్రహించము.
రాజేంద్ర, ఓ రాజేంద్ర, ఈ ముక్తాహారం మాకెందులకయ్యా?
మరి ఏం కావాలను?
ఏమి కావాలి నాకు? ఏమి కావాలి నాకు? అట్లయినా అట్లయినా ఏమి కావాలి?
తీస్తే నాకు బయట
కోరుకొమ్మని మహారాజు వరమిచ్చుట, మధ్యలో ఈ మంత్రి అడ్డుపడుట. రాజేంద్ర, మాకు ఈ ముక్తాహారము మెందులకు గాని
ఏమి కావాలి నిన్ను?
ఏమి కావాలేను ఇచ్చేదనన్నట్లు. రాజేంద్ర, ప్రవిడి మా విద్య నన్ను నా నాలుకలో నీవు రాజేంద్ర, రాజా, రాజా, రాయవానికి రాజేంద్ర, నీ వరి కోరి వచ్చిన మమ్మల్ని ఇంత అన్యాయంగా కొట్టించి తిట్టించి తుదికి మా నాలుకలు వైద్యులు కల చేయి సాహసించింది. మా తండ్రి గారికి మా తండ్రి గారికి ఈ విషయం చెప్పి మా తండ్రి గారికి ఈ విషయం చెప్పి నీ ఉసురు నీ ఉసురు తీయకుండా మమ్ములను మమ్ములను నీ పేరును పిలువరాదు. తండ్రి, నాన్న, మాకు మాకు ఇచ్చట ఘోరమైన పరాభవము సంభవించినది నాన్న.